హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడుంటే తగిలించుకున్నామంటే వంకినుంటే తగిలించుకున్నాను అని చెప్పేసి అని అందంట నా బోటిది. అంటే ఏదన్నా దారిని పోయే గొడవలని నెత్తికి తెచ్చుకోవటానికి నేను అబ్బో అసలు ముందుంటానన్నమాట. ఎందుకంటున్నానంటే ఆ మాట తర్వాత మీకే తెలుసులే. నేను ఒక <clears throat> కొంతమందిని చూపిస్తుంటాను, చూడండి, మీకే అర్థమయ్యిద్ది. అయితే ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటా ఉన్నారు. వాళ్ళల్లో ఒక అతను వచ్చేసి ఎస్ఐ అంట, ఇంకో అతను వచ్చేసి వేరే ఏదో మామూలుగా అంటే యూనిఫామ్ లేదు, యూనిఫామ్ ఉంటే నా నోరు కుదురుగా ఉండేదేమో, యూనిఫామ్ లేదు, మామూలుగా మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే డాక్టర్ కాడ పోలీస్ దగ్గర నిజాలు చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు అని చెప్పేసి అని. నాకెందుకో ఈ మధ్య పోలీసులు అంటేనే పిచ్చ కోపం వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకో తెలియదు కానీ. ఎందుకంటే మాకు అన్యాయం చేసింది తనే కదా అని ఒక్క రీజన్ తోటి కోపం వస్తుందన్నమాట. ఆ మాట అనగానే నాకు బీపీ అసలు మామూలుగా పెరగలేదు, నోరు అప్పటికి కంట్రోల్ కంట్రోల్ అనుకుంటానే ఉండే, అబ్బే అయినా కానీ మనం కంట్రోల్లో ఉండమన్నమాట. అయితే నేను అన్నాను, అవునా సార్, పోలీసుల దగ్గర డాక్టర్ దగ్గర నిజాలే చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదా అన్న. చెప్పకూడదమ్మా, వాళ్ళ దగ్గర నిజాలే చెప్పాలి అన్నాడు. నేనన్నా, అవునా, ఎందుకని సార్, లోకుల సొమ్ము బాగా దోసుకోవటానికా వాళ్ళకి పోలీసులకి అని అన్నా. నాకు తను అప్పుడు పోలీస్ అని తెలియదు. అయితే అవునా, ఏం దోసుకున్నారు, ఎంత దోసుకున్నారు అంటే, ఇక నేను పిచ్చి కోపం వచ్చి, జీవితంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ సార్, అసలు నాకు తెలిసి అయితే ఒక ఇద్దరికే దండం పెట్టేది. ఒకటి డాక్టర్ గారికి ప్రాణాలు కాపాడండి అని దండం పెడతాము, రెండోది వచ్చేసి పోలీసులకి న్యాయం కాపాడండి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అని రెండు చేతులు దండం పెడతాము. జీవితంలో వీళ్ళిద్దరు తప్పనిచ్చి ఇంకెవరికి దండం పెట్టము అని చెప్పేసి అని మామూలుగా అన్న. అంటే ఇప్పుడేం జరిగింది అని చెప్పేసి అని అన్నాడు. పోలీస్ అనే వాళ్ళని అసలు నమ్మకూడదు సార్, కుక్కలన్నా విశ్వాసంగా ఉంటాయి అని చెప్పేసి అని అన్న. పుసిక్కననేసి ఆ మాట. అంటే నాకు తెలియదు కదా తను పోలీస్ అని అని చెప్పేసి అని. ఇక తర్వాత తెలిసింది ఆయన పోలీస్ అని. ఆయన అస్తమా అని నాకల్లేసి వస్తుంటే ఫ్రెండ్స్, నేను అటు ఇటు అటు దిక్కులు చూస్తూ ఉన్నాను అనమాట. ఏం చెప్పాలో అర్థం కాలేదు నాకైతే. అంటే దారిని పోయి అన్నీ నేను ఇలా నెత్తికి కొనుక్కొచ్చుకుంటా ఉంటా, వాళ్ళ పాటి వాళ్ళు మాట్లాడుకుంటున్నారుగా, నాకెందుకు, నోరు మూసుకొని కుదురు కూర్చోవచ్చు కదా, నా పని ఏందో నేను చేసుకోవచ్చు కదా. మనం అట్ట కుదురు కూర్చోమే, మనం ఏదో ఒకటి గెలుక్కుంటానే ఉంటాము. అందుకని చెప్పేసి అని ఆ మాట అన్నాను అనమాట. ఎక్కడుంటే తగిలించుకున్నావే అప్ప అంటే వంకినుంటే తగిలించుకున్నానే అప్ప అన్నట్టు అట్టుంటుంది మనతోటి మరి.